నేను సీఎం గారి దగ్గర కలవడానికి వచ్చాను. సీఎం గారి దగ్గర కలవడానికి ఇక్కడ తక్కువ టైం ఉంది, పలాస వెళ్ళిపోయింది సారు అని అన్నారు.
మీ పేరేంటి సార్?
K Mohan Rao sir.
దేనికోసం వచ్చారు సార్?
APSRTC conductor చేశాను నేను. యాక్సిడెంట్ అయిన నుండి 5 సంవత్సరాలు 3 మాసాలు సర్వీస్ ఉంది నాది.
హ్మ్.
సర్వీస్ ఉండగా నాకు ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఇవ్వలేదు.
ఎప్పుడు సార్ యాక్సిడెంటు? ఎలా జరిగింది?
2022 అయింది బస్సు యాక్సిడెంట్ అయింది. బస్సు నేను ఇలాగా బస్సు ఎక్కుతుండగా ఆడు ముందుకు లాగేసాడు. నా కాలు రెండు టైర్ కిందకి వెళ్ళిపోయి
హ్మ్.
నాకు గవర్నమెంట్ వారు ఎటువంటి సహాయ సహకారం లేదు, చేయలేదు. నా ఉద్యోగం లేదు, ఎటు లేదు. అప్పటికి నాకు 40 లక్షల రూపాయలు అయ్యి ఖర్చు.
ఆర్టీసీలో చేస్తుంటారా మీరు?
మన ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఏం చేయలేదా మీకు?
ఒక డ్రైవర్ కండక్టర్ కలెక్షన్ చేసి 1,50,000 ఇచ్చారు నాకు. మా ఏరియాలో డిపార్ట్మెంట్ పరంగా ఎటు ఇవ్వలేదు.
అది కాదు, డిపార్ట్మెంట్ పరంగా మీకు ఏమైనా సాయం? అది ఇప్పుడు ఎందుకు ఎక్కడికి వచ్చారు? ఏం చెప్దాం అనుకున్నారు మీరు?
సీఎం గారితో కలిసి నా కష్టకాలని చెప్తారు అనుకున్నాను. నా కాలం పలాస వెళ్ళండి సార్ అన్నారు.
వెళ్తారా ఇప్పుడు పలాస?
మరి పలాస వెళ్తాను.
ఎటువంటి పింఛను రూపంలో మనకేమి ఎటువంటి సహకారం అయితే ప్రభుత్వం నుంచి అందించలేదు ఇంతవరకు.
ఏ రాలేదు.
2022 కదా.